రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో రామచంద్రాపురం నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నియోజకవర్గానికి చెందిన స్థానిక నాయకులకే టికెట్ కేటాయించాలని, నాన్ లోకల్ వ్యక్తులకు కేటాయిస్తే ఇబ్బందులు ఎదురవడం ఖాయమని రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పెంకి సాంబశివరావు అన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. ఇరువురు అధినేతలు రామచంద్రాపురం టికెట్ పునరాలోచించి లోకల్ అభ్యర్థులను కేటాయిస్తే రామచంద్రాపురం నియోజకవర్గంలో పార్టీ విజయానికి శ్రమించి పనిచేస్తామని తెలిపారు.
విలేకరులందరికీ నమస్కారాలు. నా పేరు పెంకే సోతేజ్ అండి. నాది ద్రాక్షారం చెందిన గ్రామం, రామచంద్రపురం నియోజకవర్గం చెందినవాడిని. నేను ఐటీడీపీకి పనిచేస్తూ తెలుగుదేశం పార్టీలో నా నా చదువు కంప్లీట్ అయినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే తిరుగుతున్నాను, తెలుగుదేశం కోసమే పనిచేస్తున్నాను. అలాగే ఐటీడీపీ అనే ప్రోగ్రాంతో నేను తెలుగుదేశంలో ఒక పదవి కూడా చేశాను. అలా క్రమంగా అలాగా డాడీతోటి మమ్మీతోటి పార్టీలోనే ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు పార్టీ కోసమే పనిచేస్తూ.
లోకల్లో మేము లోకల్లో చంద్రబాబు నాయుడు గారు మాకు పార్టీ టికెట్ ఇచ్చారు. మేము లోకల్ వాళ్ళు, మీకు భరోసా ఉంటాం, మేము ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాం మేము అనే ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్ళి మేము చేస్తాం. కాబట్టి మేము ఇప్పుడు ఇప్పుడు పార్టీ నెగ్గినా నెగ్గకపోయినా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో కూడా లోకల్లోనే ఇక్కడే నివసిస్తూ ఇక్కడే వ్యాపారాలతోటి మా కుటుంబ నేపథ్యం అందరూ ఇక్కడే ఉంటాం. కాబట్టి మాకు లోకల్లో పార్టీ ఇప్పిస్తే పార్టీ కూడా మనుగడ బాగుంటుందని మాకు కూడా పార్టీకి ఇచ్చి అవకాశం ఇప్పించాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే మేము
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.